హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటో తెలుసా? ఉప్పు మిరపకాయలు. అదేనండి, మజ్జిగలో ఊరబెట్టుకునే చల్ల మిరపకాయలు ఉన్నారు చూసారా? అదేనండి. కానీ ఇది మజ్జిగలో ఊరబెట్టింది కాదు, అప్పటికప్పుడు చేసుకునే చల్ల మిరపకాయలు. నా ఫేవరెట్ అండి. ఒక్కసారి ఇది తింటే ఇంకెప్పుడు మజ్జిగలో ఊరబెట్టిన చల్ల మిరపకాయలు మీరు ఎప్పుడు చేసుకోరు. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని కరకరలాడుతూ ఆకుకూర పప్పుల్లోకి కానీ తింటే ఉంటుంది, ఆహా అనాల్సిందే. వీడియోని లాస్ట్ వరకు చూడండి. దీని ప్రాసెస్ ఏంటో పూర్తిగా వీడియోలో మొత్తం చూపించేస్తాను. చూపించేయమంటారా? వచ్చేయండి. ముందుగా ఒక 10 పచ్చిమిరపకాయల దాకా ఇదిగోండి ఇలాగ ఈ సైజులో మనం పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. ఇలా అన్నీ శుభ్రంగా కడిగి ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని మనం మిరపకాయ బజ్జీలకి మధ్యలో కోస్తాం కదా, అలాగనమాట. ఇలాగ అన్నీ మజ్జిగ పచ్చిమిరపకాయల మజ్జిగ అన్నిటిని కోసేసుకోండి. ఇలా కోసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు కానీ స్పూనున్నర కానీ సాల్ట్ తీసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు మనం మిరపకాయల్ని మధ్యలో కోసాం కదా, అక్కడ ఇదండి వీడియోలో చూపిస్తున్నట్టు సాల్ట్ అని అవి మొత్తం పట్టించండి. చూడండి, నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా సాల్ట్ అన్నిటికీ పట్టించాలి. నిజంగా అంటే నిజంగా చిన్ని చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఈ విధంగా చేసుకొని తింటే మీరు రెడీమేడ్గా కానీ లేదంటే ఉప్పులో ఊరేసుకొని కానీ మీకు తినాల్సిన అవసరమే ఉండదు. చూడండి, అన్నీ ఇలా పట్టి వేసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి ఈ విధంగా పచ్చిమిర్చిని వేసేసుకుందాం. చూడండి, ఇలా అన్నీ వేసిన తర్వాత చూడండి అప్పుడే ఎలా కలర్ చేంజ్ అయిపోతుందో. కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే ఒక సైడ్ అంతా మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటేనే అవి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మనం వదిలేసామంటే ఒక సైడ్ అంతా బాగా మాడిపోయి వేగిపోయి ఇంకో సైడ్ అంతా పచ్చిగా ఉంటుందండి. ఇలా కలుపుతూ ఉన్నాం అనుకో, రెండు వైపులా బాగా వేగిపోతుంది. చూడండి, ఇలా వేగే కొద్దీ కలర్ కూడా ఎలా దగ్గరకు వచ్చేసిందో ఇదిగోండి చూడండి. ఇలా ఒక్కొక్కటి చూడండి, అట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటే మొత్తం అసలు ఈ విధంగా అయిపోతుంది ఉప్పు మిరపకాయలు. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.